నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా నూతనంగా ఏర్పడిన నియోజకవర్గం శ్రీశైలం. 2009 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున బుడ్డా రాజశేఖర రెడ్డి పోటీ చేయగా, Congress పార్టీ నుంచి ఏరాసు ప్రతాప్ రెడ్డి, ప్రజారాజ్యం పార్టీ తరపున బుడ్డా శేషారెడ్డి పోటీ చేశారు. 2014లో బుడ్డా రాజశేఖర రెడ్డి వైసీపీ తరపున పోటీ చేసి గెలిచారు. TDP తరపున ఆ ఎన్నికల్లో శిల్పా చక్రపాణి రెడ్డి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం ఆయన పార్టీ మారి వైసీపీలో చేరారు. 2019 ఎన్నికల్లో శిల్పా చక్రపాణి రెడ్డి వైసీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. బుడ్డా రాజశేఖర రెడ్డి TDP తరపున పోటీ చేసి ఓడిపోయారు. 2024 ఎన్నికల్లో TDP తరపున మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి, Congress తరపున అజర్ సయ్యద్ ఇస్మాయిల్ పోటీలో ఉన్నారు. కూటమి బలంతో బుడ్డా రాజశేఖర రెడ్డి గెలుపుపైన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పైన వ్యతిరేకత చక్రపాణిరెడ్డికి ప్రతిబంధకంగా మారింది. శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి సమక్షంలో నియోజకవర్గంలో పలు గ్రామాలకు చెందిన వైసీపీ నాయకులు TDP తీర్థం పుచ్చుకున్నారు. దీంతో వైసీపీ పలు ప్రాంతాల్లో బలహీనంగా మారింది. ఇద్దరు హేమాహేమీల మధ్య పోరు జరుగుతుండడంతో రాజకీయం రసవత్తరంగా మారుతుంది. విమర్శలు, ప్రతి విమర్శలు, మాటల తోటాల మధ్య శ్రీశైలంలో ఎన్నికల యుద్ధాన్ని తలపిస్తున్నాయి. ఎన్నికల ముందు సీఎం జగన్ 40 హామీలు చెప్తే ఎమ్మెల్యే శిల్ప 400 అబద్ధాల హామీలతో ఇక్కడ ప్రజల్ని మోసగించాడని మండిపడుతున్నారు కూటమి అభ్యర్థి బుడ్డా రాజశేఖర రెడ్డి. తాను సిద్ధాంతపురం ఎత్తిపోతలను పూర్తి చేయిస్తే కనీసం పంట కాలువలను కూడా నిర్మించలేని స్థితిలో శిల్ప ఉన్నారని రాజశేఖర రెడ్డి అన్నారు. వర్ధన్ బ్యాంకు పేరిట 30 కోట్లు దళితుల సొమ్మును కాజేశారని ఆయన ఆరోపించారు. శ్రీశైలంలో కార్తికేయ ఏజెన్సీస్ పేరిట నెలకు 1.5 కోటి దోచుకుంటున్నారని, శ్రీశైలంలో టీ కొట్టు నుంచి మరే ఇతర వ్యాపారం చేసుకోవాలన్నా శిల్పాకు శిస్తు చెల్లించాల్సిన స్థితికి మార్చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. జనసేన బీజేపీ అండతో శ్రీశైలంలో TDP జెండా ఎగరవేయడం ఖాయమని TDP అభ్యర్థి బుడ్డా రాజశేఖర రెడ్డి అన్నారు. శ్రీశైలంలో ప్రచారం హోరెత్తుతోంది. శిల్పా చక్రపాణిరెడ్డిని గెలిపిస్తే శ్రీశైలాన్ని శిల్పా వెంచర్గా మార్చేస్తారని నంద్యాల పార్లమెంట్ TDP అభ్యర్థి బైరెడ్డి శబరి ఆరోపిస్తున్నారు. అనునిత్యం న్యాయం కోసం పోరాడే వ్యక్తి, ఎప్పుడూ ప్రజల్లో ఉండే వ్యక్తి బుడ్డా రాజశేఖర రెడ్డిని గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. అనారోగ్యంతో బాధపడుతున్నప్పటికీ ప్రాణాలకు తెగించి ప్రజాసేవ కోసం ఎన్నికల బరిలో నిలిచారని, ఆయనను మంచి మెజారిటీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందన్నారు మాజీ మంత్రి ఏరాసు ప్రతాప్ రెడ్డి. ఈ నియోజకవర్గాన్ని కైవసం చేసుకునేందుకు ఇద్దరూ పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. TDP అధినేత మాజీ సీఎం చంద్రబాబు ఇప్పటికే ప్రకటించిన సూపర్ 6కి తోడు కూటమి హామీలు తనకు ప్లస్ అవుతాయని TDP అభ్యర్థి బుడ్డా రాజశేఖర రెడ్డి ధీమాగా ఉన్నారు. ఒకసారి Congress, 2 సార్లు వైసీపీ గెలిచాయి. ఎమ్మెల్యేలు ముగ్గురు రెడ్డి కులస్తులే. నియోజకవర్గంలో ముస్లింలు ఎక్కువగా ఉంటారు. బుడ్డా కుటుంబం నుంచి ముగ్గురు నాయకులు 5 సార్లు గెలిచారు. ఏరాసు ప్రతాప్ రెడ్డి 3 సార్లు ఎమ్మెల్యే అయ్యారు, మంత్రిగా పనిచేశారు. అన్ని పార్టీలు రెడ్లకే ప్రతిసారి అవకాశం ఇవ్వడాన్ని బట్టి చూస్తుంటే అక్కడ రెడ్డి ప్రాబల్యం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. జనసేన 2019లో రెడ్డి కులస్తున్నే బరిలో దింపగా 1.3% ఓట్లు సాధించింది. గతంలో ప్రజారాజ్యం పార్టీ బుడ్డా శేషారెడ్డికి సీట్ ఇచ్చింది. 14.2% ఓట్లు సాధించారు. TDP ఆశలపైన పీఆర్పీ నీళ్లు చెల్లింది. శ్రీశైలంలో 3 సార్లు ఎన్నికలు జరిగితే TDP ఓటమి పాలైంది. వైసీపీ అభ్యర్థికి ఈసారి షాక్ తప్పదంటున్నారు. సర్వేలోనూ కూటమి అభ్యర్థికే ఎడ్జ్ ఉందని అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.